అంజలి, మనోహరి, బాగి, రాథోడ్ అందరూ హాల్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటే అసలు ఏం జరుగుతోందా అని ఆరు గుప్తా గారు గుమ్మం దగ్గరే నిలబడి మొత్తం చూస్తూ ఉంటారు. అమ్మ లేరు కదా ఆంటీ, అమ్మ నాకు కూడా ఎప్పుడు గుర్తుకు వస్తూనే ఉంటుంది, నాన్న కూడా ఎప్పుడు అమ్మ గురించి తలుచుకుంటూనే బాధపడుతూనే ఉంటారు అని అంజు మాట్లాడుతూ ఉంటే అప్పుడే అమర్ అక్కడికి వచ్చి, చూడు అంజు, మీ అమ్మ ఇక్కడే నా కళ్ళ ఎదురుగానే ఉంది అని అమర్ చెప్తూ ఉండటంతో మనోహరి, అంజు చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గర నిలబడి ఉన్న ఆరు అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ దాక్కుని ఉంటుంది. ఇదంతా వింటున్న బాగి అయితే, ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, అక్క ఆయన కళ్ళ ముందరే ఉంది, నేను చూస్తున్నానని చెప్తున్నారేంటి, అంటే నాకులాగే ఈయనకు కూడా అక్క కనిపిస్తూ ఉందా, కాకపోతే ఈయన చెప్పటం లేదా, నాకు కనిపిస్తున్నట్లే ఈయనకు కూడా అక్క కనిపిస్తూ ఉందా అని బాగి రకరకాలుగా మనసులో ఆలోచిస్తూ చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇప్పుడు బాగి అలా అనుకుంటూ ఉంది కాబట్టి నాకు ఆరు అక్క కనిపిస్తోంది, రోజు పక్కింటక్క అని మాట్లాడుతున్నది ఆరు అక్కతోనే అని ఇప్పటికైనా అమర్కి నిజం చెప్తుందా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.